Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. సో చాలామంది ఆహ్, మీ వ్లాగ్స్ కోసం చూస్తున్నాము, కానీ ఈ మధ్య రెగ్యులర్‌గా పెడుతున్నారు, ఇ- ఇలాగే కంటిన్యూ చేయండి అని చెప్పి చెప్పారు. Thank you so much అండి. ఎప్పటికీ మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని అండ్ ఇంకా ఎక్కువ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను స్వీట్ కార్న్ అయితే కుక్ చేసుకుంటున్నాను అన్నమాట. అంటే కుక్ చేసుకొని దీన్ని కాల్చుకుంటున్నానండి. డైరెక్ట్‌గా ఇలా కొంచెం సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాను బౌల్లో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దాన్ని ఇలా పొయ్యి మీద పెట్టి కొంచెం నిమ్మకాయ, ఉప్పు, ఆహ్, కారం రాసుకొని ఇలా కాల్చుకుంటున్నాను అన్నమాట. అలా కాల్చుకు తింటే చాలా బాగుంటది. అందుకని చెప్పేసి ఈరోజైతే బీట్రూట్ చేశాను. రైస్ కలిపి పెట్టాను. మీరు ఎలా బీట్రూట్ రైస్ చేస్తారని చెప్పి చాలామంది అడిగారు. సో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. నార్మల్‌గా మనం బీట్రూట్ కర్రీ వండుకుంటాం కదా, అంతే ఉంటది. బట్ దీంట్లో ఏంటంటే కొన్ని అంటే క్యాష్యూ నట్స్, ఇవి నట్స్ యాడ్ చేసి ఆహ్, మనం నిమ్మకాయ పిండుకుంటాం అన్నమాట రైస్‌కి. అంతే తేడా. అంతకుమించి ఇంకే డిఫరెన్స్ ఉండదు. మిగిలినదంతా సేమ్ ఉంటదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ కార్న్ అయితే కాల్చుకోవడం అయిపోయింది. తినేద్దాం రండి కూర్చొని. గిన్నెలో ఉన్- షింకులో గిన్నెలు ఉన్నాయి, అవి కూడా కడగాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఎన్ని పనులు ఉన్నాయో చూసారా? అవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. ముందు బ్రేక్ఫాస్ట్ చేస్తే మిగిలిన పనులు చేయడానికి ఎనర్జీ వస్తది. అందుకని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. పిల్లలకి ఎగ్ ఆమ్లెట్ వేసి ఇచ్చాను. అది కొంచెం ఉంచారన్నమాట నాకు. అది నేను ఇంక తింటున్నాను. అలాగే స్వీట్ కార్న్ తింటాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మొక్కలకి నీళ్ళు పోస్తాను అనమాట. ఇది రోజు ఉండే పనే అండి, రోజు రొటీన్‌లో. బట్ ఏంటంటే డైలీ పోయను, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. డే బై డే అలాగ మొక్కలకి ఎక్కువ వాటర్ వేసేసినా కూడా చచ్చిపోతాయి. అందుకని చెప్పి చూసుకొని వేస్తా అన్నమాట వాటర్ అనేది. ఇక్కడ వాషింగ్ మిషన్‌లో బెడ్షీట్లు వేశాను. నిన్న వ్లాగ్ చూసినట్లయితే దాన్ని ఈ రోజు వ్లాగ్ మీకు అర్థమైపోతది. నిన్న వ్లాగ్‌లో ఆహ్, నార్మల్‌గా బట్టలన్నీ ఉతికాను అన్నమాట. ఈ రోజు వ్లాగ్‌లో ఏంటంటే వాషింగ్ మిషన్‌లో బెడ్షీట్స్ వేస్తాను. బెడ్షీట్స్ అనేటివి త్రీ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తాను. అవి మార్చేసిన తర్వాత ఇవి వాష్ చేసేస్తాను అన్నమాట. సో అలా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆహ్, ఇది ఫ్రంట్ లోడ్ కదండీ, వాటర్ కొంచెం సన్నగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి నేను ఇలా ఓపెన్ చేసి పోస్తా అన్నమాట. అదే టాప్ లోడ్ అనుకోండి, పైనుంచి పోసేయచ్చు దబ్బన. దీనికేమో మనం ఒక్కొక్క మగ్గు పోయాలి. అదొక మార్నింగ్ ఎక్సర్సైజ్ లాగా ఉంటది నాకు నిజం చెప్పాలంటే. ఇంకా రండి మొక్కలకు నీళ్ళు పోసేద్దాం. నిన్న ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, అంతా పని అయిపోయింది అనుకున్న టయానికి లక్కీ కుండి తోసేసాడు. అందుకని ఆ మట్టి అంతా ఇక్కడ ఎర్రగా అయింది. కడగాలి దాన్ని. అందుకే ఇంకే మొక్కలకు నీళ్ళు పోసేసి ఇదంతా కూడా ఒకసారి కడిగేస్తే ఒక పని అయిపోతదన్నమాట. ఈరోజు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి, నేను ఒకదాన్నే కాబట్టి తొందరగా అయిపోతాయి పనులు. మిగిలిన టైం ఏదన్నా చేసుకోవడానికి నాకు పాసిబుల్ ఉంటది. అంటే వీడియో ఎడిటింగ్ అయినా, లేకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికైనా.
లేదు ఇంకేదన్నా పనులు చేయడానికైనా. సో, అలా. ఈ మొక్కలన్నిటికి నీళ్ళు పోసేస్తున్నాను. పూల మొక్కలు పెట్టలేదు ఎందుకని అడిగారు ఒక సిస్టరు. పెడతాను. యాక్చువల్లీ మా ఇల్లు కట్టుకుని మేము ఇక్కడికొచ్చిన తర్వాత చాలా కుండీలు పెట్టానండి. అవన్నీ కూడా ఉన్నాయి ఎంప్టీవి. అవన్నీ కూడా పూల మొక్కలు పెట్టాను. అవి చనిపోయాయి. అందుకోసం అని చెప్పి మార్చా అన్నమాట రీసెంట్‌గా ఇవి.
Hello friends, good evening. Full వర్షం అండి సాయంత్రం నుండి, అందుకని చెప్పేసి ఇప్పుడే వెళ్ళి మార్కెట్కి Vegetables తీసుకొని వచ్చాం. ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తారండి. మల్లెపూలు తెచ్చుకున్నాను, రేపు ఫ్రైడే అందుకని.
ఫ్రైడే ఒక్కరోజు నైట్ చేసుకో.
ఫ్రైడే ఒక్కరోజే నైటీ వేసుకోదంట, మిగిలిన రోజులు నైటీ మమ్మీయా?
నైట్.
అమ్మా ఇది కూరగాయల బుట్ట. గోంగూర తీసుకొచ్చా, ఎందుకంటే చికెన్ గోంగూర చేయమని చెప్పి అడిగారు పిల్లలు, అందుకని సండే చేద్దామని చెప్పేసి. మళ్ళీ సండే ఫ్రెష్గా దొరకదు, దొరుకుతుంది కానీ హరిగారికి తెలియదు అందుకని. సో పుదీనా తీసుకొచ్చా. ఈరోజు కొంచెం కూరగాయల రేట్లు తగ్గాయి. మొన్నైతే టమాటాలు హండ్రెడ్ రూపీస్ ఉండే. అవును, మీ దగ్గర ఎంత ఉన్నాయండి టమాటాలు? మా దగ్గర అయితే హండ్రెడ్ అన్నమాట. ఈరోజు అరవై రూపాయలకి ఇచ్చారు. కొత్తిమీర కట్ట ఒకటి తెచ్చుకున్నా, టెన్ రూపీస్ అంట. చూడండి, అన్నిట్లోకి యూస్ చేస్తాం కాబట్టి ఈ మాత్రం కట్ట సరిపోతుంది ఈ వీక్కి. మళ్ళీ థర్స్డేకి మళ్ళీ తెచ్చుకోవడానికి. గోంగూర ఏమో ఎర్ర గోంగూర, కట్టలు చూస్తే నవ్వు వస్తుంది అన్నమాట. చిన్న కట్టలు, ఇవి కొంచెం బెటర్ కనిపిస్తున్నాయి. ఎనిమిది కట్టలు ఇచ్చారు ఇరవై రూపాయలు. ఇది చూస్తే మరీ నవ్వు వస్తుంది. ఇది ఇది కూడా కట్టే, కరెక్ట్గా నాలుగు ఆకులు కట్టున్నారు. గోంగూర. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, కొత్తిమీర, మల్లెపూలు చూపించా కదా, ట్వంటీ రూపీస్కి అడిగాను. దాంట్లో దమలం అనుకుంటా వేసి కట్టున్నారు. ఏది లవ్లీ, ఇటు రారా ఒక్క నిమిషం. ఆ ట్రైప్యాడ్ అన్న పట్టుకోలేదు, కొంచెం ఇటు పట్టుకోరా లవ్లీ.
కదా.
ఆ లైట్ కూడా ఇవా.
నాకు ఆల్రెడీ మెహందీ ఉందిలే మమ్మీ మా స్కూల్ నుంచి.
నెక్స్ట్ వచ్చేసి పొన్నగంటాకు తెచ్చుకున్నానండి, నాకు చాలా ఇష్టం. రేపు పొద్దున్న చేస్తా పొన్నగంటాకు ఫ్రై.
ఈ లీఫీ వెజిటేబుల్స్ ఎప్పటి నుంచో తినాలా.
పెసరపప్పు వేసి చేస్తా, చాలా బాగుంటుంది పొన్నగంటాకు. టెన్ రూపీస్కి తీసుకొచ్చుకున్నా, ఒక రెండు కట్టలు ఇచ్చారేమో. మా ఊర్లో అయితే పొలాల దగ్గర ఓ మస్తు దొరుకుతుంది. మా అమ్మ అయితే బోల్డ్ అంత తీసుకొచ్చి ఫ్రై చేస్తుంది అన్నమాట చక్కగా. ఇక్కడ మాత్రం కొనుక్కోవాల్సి వస్తుంది. మల్లెపూలు చూపిస్తా అన్నా కదా, ఈ ఊరికే ఇచ్చారు.
దమలం కాదండి ఇది, ఏదో పిచ్చాకు, అది ఏదో కట్టారు. ఇవి మూర ట్వంటీ రూపీస్ లెక్కన తీసుకున్నా, రేపు పొద్దున్న పెట్టుకుందాం అని చెప్పి. ఎలా పెట్టుకుంటే సరిపోతుంది. ఓ మూర పెట్టుకుంటే మల్లెపూలు పెట్టుకున్నట్టు ఉండదు. పెట్టుకుంటే రెండు మూరలు పెట్టుకోవాలి, లేదంటే మరిన్ని పెట్టుకోవాలి. అయిపోతున్నాయి కదా సీజను, అందుకని మల్లెపూల వాసనే రావట్లా. కానీ మా చెట్లో ఒకటే ఒక మల్లెపువ్వు ఉంది చూడండి, నేను జుట్లో పెట్టుకున్నా. కొన్ని ఉన్నాయి, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఒక నా ఒక ఐదు పూసుంటాయి మల్లె మొగ్గలు. జుట్లో ఇట్లా రబ్బర్ బ్యాండ్కి పెట్టుకున్నా, పడిపోయి ఒక రెండు మూడు మిగిలాయి. స్వీట్ కార్న్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి త్రీ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు చెప్పా కదా, ఫిఫ్టీ రూపీస్కి ఇమ్మంటే ఇవ్వలేదు ఆవిడ, సిక్స్టీ. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయలు వచ్చేసి హాఫ్ కేజీ అయితే ఫిఫ్టీ రూపీస్, పావు అయితే కనుక థర్టీ అంట, అందుకని హాఫ్ కేజీ తీసుకొచ్చుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అరటికాయ, మా ఫేవరెట్ అరటికాయ ఫ్రై. రేపు వీలైతే పొన్నగంటాకు కొంచెం ఫ్రై లాగా చేసి అరటికాయ లాగా చెయ్యాలా, లేకపోతే రెండు ఒకే కాబట్టి ఫ్రైలు ఏదో రేపు మా టైంని బట్టి. నెక్స్ట్ వచ్చేసి కీరా, కీరా తీసుకున్నా. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో క్యారెట్ ఉంది, బీట్రూట్ లేదు, తెచ్చుకుందాం అనుకున్నా కానీ మర్చిపోయినా. ఇవే నేను తెచ్చుకున్న కూరగాయలు, ఇలా చూపిస్తా మీకు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్తే కరెక్ట్గా హండ్రెడ్ రూపీస్ మిగిలాయి అంతే, అయిపోయాయి. చూస్తే ఏమో రెండు మూడే ఉంటాయి కూరగాయలు, ఇక్కడ అయిపోయాయిగా. సిక్స్టీ, వన్ ఫార్టీ, అలాగే వన్ టూ హండ్రెడ్ అయ్యాయి వెజిటేబుల్స్ ఇంతవరకు. అరటికాయలు ఇంతవరకు ఈ ఫోర్ టూ హండ్రెడ్ అయ్యాయి, ఇవి ఫిఫ్టీ, ఇవేమో సిక్స్టీ అయిపోయాయి, అవేమో ట్వంటీ, థర్టీ, ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ అయ్యాయి గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్. అలా అయిపోతాయిగా. టూ హండ్రెడ్ త్రీ అంతే, ఒక హండ్రెడ్ రూపీస్ మిగిలే అంతే. ఇది నా కూరగాయల బ్యాగ్. ఏ ఇదే ఎందుకు తీసుకెళ్తానంటే దీనికి వీల్స్ ఉంటాయి, ఇలా పట్టుకొని చక్కగా లాక్కొని వచ్చుకోవచ్చు అన్నమాట ఇలా. కానీ వర్షం అని చెప్పి దాన్ని నేను మ్యాక్సిమం ఇలా అని ఇలా పుష్ చేసి ఇలా అంటే వెళ్ళిపోతుంది.
సరే, మనం చిన్న కూరగాయలు తీసుకుని తక్కువ కూరగాయలు తీసుకున్నాం అనుకోండి, ఈ జిప్ వేసేసుకోవచ్చు. ఎక్కువ తీసుకుంటే ఈ జిప్ ఓపెన్ పెట్టుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. చాలా రోజుల నుంచి నేను దీన్నే యూస్ చేస్తున్నా. కూరగాయల బ్యాగ్ బాగుంది కదా, దీన్ని వాష్ చేయాలి. మొన్న ఇలాంటప్పుడు తెచ్చినప్పుడు కూరగాయలు లోపల స్టెయిన్స్ అన్నీ అయిపోతాయి అన్నమాట, పిచ్చి పిచ్చిగా, అంటే మట్టి ఉంటుంది కదా అదంతా. సో ఇవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి. దానికంటే ముందు అన్నీ కడిగి తుడిచి పెట్టుకోవాలి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. సో వెజిటేబుల్స్ ఎప్పుడు కూడా నీట్గా తుడుచుకొని వర్షాకాలం అప్పుడు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కొంతసేపు ఇట్లే ఆరబెట్టి తుడిచేసి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో ఏం లేవు. చింతల్లి పచ్చుంది అక్కడ. టీవీకి స్టెబిలైజర్ పోయింది, అందుకని చెప్పి ఈరోజు బెడ్రూమ్లో చూసాం టీవీ, కానీ టీవీ చూసిన ఫీలింగే లేదు అసలు. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కరివేపాకు ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఒక బీట్రూట్ ఉంది, వాడిపోయింది. ఇవేమో నిమ్మకాయలు, క్యారెట్ ఒక రెండు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి. వీటితో పాటు అవి సర్దుకోవాలి, ఇది క్లీన్ చేసి. నెక్స్ట్ ఇంకేం లేవు ఫ్రిడ్జ్లో. ఇదేమో ఇడ్లీ దోశ బ్యాటరు, అదేమో టమాటా చట్నీ. ఇదేంటిదబ్బా, పప్పాయి ఇప్పుడే పెట్టా. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇటు సైడు. వాటర్ బాటిల్స్ ఒకటే ఉంది అంతే. షిట్ ఆల్వేస్ మమ్మీకి హెల్ప్ చేస్తూనే ఉంటాడు.
గోంగూర.
ఎస్, గోంగూర వలవడంలో.
నేను నేను అన్ని పనుల్లో హెల్ప్ చేస్తాను, గోంగూర ఒకటి అలా, ఎందుకంటే పురుగులు ఉంటాయేమో.
అవును, లవ్లీ తల్లి. హరిగారిని చూపిలో లుంగిలో ఉన్నాడు అందుకని చూపిట్లా. హరిగారు కూడా హెల్ప్ చేస్తారు. ఇక్కడ ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూసారా, ఈ గిన్నెలన్నీ కడగాలి. అండ్ ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేశారు, ఈ చెత్త ఎత్తారు, ఇదంతా మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. వర్షం అని చెప్పి కొంచెం లేట్గా వెళ్ళామండి.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కడాయిలో సారీ కుక్కర్‌లో ఆయిల్ పోసాను. ఎందుకంటే ఆహ్, చికెన్ పలావ్ చేస్తున్నాను. లవ్లీ అప్పటికప్పుడు అడిగింది, మమ్మీ నాకు కొంచెం చికెన్ పలావ్ తినాలనిపిస్తుంది అని చెప్పి. ఎందుకంటే బయట ఫుల్ వర్షం పడుతుంది. అండ్ మామూలుగా అయితే ఫ్రైడే తింటాం ఎప్పుడైనా. కానీ ఈరోజు ఇంక థర్స్‌డేనే చేసుకుంటున్నాం అన్నమాట. సరే అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకురండి చేస్తానని చెప్పేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసి చేశాను. అందరం కొంచెం కొంచెం వేసుకొని తినేస్తాం. నైట్ మ్యాక్సిమం ఆహ్, రైస్ తినమండి. ఏదైనా ఇడ్లీ, దోశ, చపాతీ, లేకపోతే ఉప్మా ఇలా చేసుకొని తింటాం. టిఫిన్స్ తింటామన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది చికెన్ పలావ్ చాలా సార్లు చూపించాను కదా! అని చెప్పేసి ఇంక చూపించలేదండి. కుక్కర్‌లో చేశాను ఫాస్ట్‌గా. ఈలోపు మళ్ళీ ఇంక ఛార్జింగ్ పెట్టానన్నమాట ఫోను. ఆహ్, ఇక్కడ ఇక్కడ పెడితే ఏంటంటే హీట్ అయిపోతుంది మొబైలు. అందుకోసం అని చెప్పేసి దాన్ని నేను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్‌లో పెట్టాలి. ఒకసారి హీట్ అయిపోయిందనుకోండి ఇంక షూట్ చేసుకోవడానికి రావట్లేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఆపేస్తాను. కొన్ని కొన్ని తీయట్లేదు. ఇంక ఇక్కడ చూసారు కదా! వేడి వేడిగా పలావ్ చేసేసుకున్నాం. ఆహ్, ఇంక వేసుకొని కూర్చొని తింటూ హ్యాపీగా ఇంక టీవీ చూసుకుంటున్నాం అన్నమాట. పిల్లలు అక్కడ తింటున్నారు. నేను ఇటు సైడ్ కూర్చున్నా అన్నమాట. హరి ఏమో అటు పక్కకు కూర్చున్నారు. సో, చాలా యమ్మీగా కుదిరింది. ఒక్కొక్కసారి ఏంటంటే హడావిడిగా చేస్తాం కదా! ఏదన్నా రెసిపీ, అది చాలా టేస్ట్ వస్తదండి. ఎందుకొస్తదో మనకే తెలీదు. ఒక్కోసారి బా చేయాలి అని చెప్పి ఇంట్రెస్ట్‌గా చేస్తాం కదా! అప్పుడంత టేస్టీగా ఉండదు కదా! దీనికి ఎంతమంది రిలేట్ అవుతారనేది నా కామెంట్ సెక్షన్‌లో ఖచ్చితంగా చెప్పండి. ఇది ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా నా వీడియోస్‌ని షేర్ చేసుకోండి. డైలీ వీడియో ఎయిట్ థర్టీకి పెట్టేస్తున్నాను. లేదంటే ఖచ్చితంగా చూసి సపోర్ట్.